పిఆర్సి కమిషన్ పిఆర్సి కమిషన్ వెంటనే ప్రకటి సో పన్నెండవ పిఆర్సీకి సంబంధించి పన్నెండవ పిఆర్సీకి సంబంధించి వెంటనే ప్రకటించాలని చెప్పేసి మీటింగ్లో తేల్చడం అయితే జరిగిందనమాట. ఈ పన్నెండవ పిఆర్సీకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పన్నెండవ పిఆర్సీలో జాప్యం వల్ల ప్రతి ఉద్యోగి సంవత్సరానికి లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు నష్టం జరిగిందన్నారు. పెండింగ్ పెండింగ్లో ఉన్న పదకొండవ పిఆర్సీ బకాయిలు, గ్రాడ్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్లు బకాయిలు తక్షణమే చెల్లించాలని చెప్పేసి బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే అన్నారు. ఎన్నో ఏళ్లుగా పెండింగ్కు ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా సంక్షేమ పథకాలు వెంటనే వర్తింపజేయాలని, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సీనియారిటీని నిర్ణయించి పదోన్నతులకు అవకాశం కల్పించాలని కోరారు. రెవెన్యూలో రిటైర్ అయిన పెన్షనర్లకు రేషన్ కార్డులు మంజూరు చేయాలని, పబ్లిక్ సెక్టార్ ఉద్యోగులు రిటైర్మెంట్ వయసుకు అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని, మహిళా ఉద్యోగులకు రెండు సంవత్సరాలు చైల్డ్ కేర్ లీవ్ కల్పించాలని విజ్ఞప్తి చేశారు. సో జిల్లా పరిషత్లో పనిచేస్తూ చనిపోయిన టీచర్ల కుటుంబాలకు కారుణ్య నియామకాలు, వన్ టైం సెటిల్మెంట్ అర్హత కలిగిన ఉద్యోగులకు ఇవ్వాలని కూడా కోరారన్నమాట. సో ఏపీ పిపి ఏపీపీటీడీ అనమాట. ఆర్టీసీ ఉద్యోగులకు ఆరేళ్లుగా నిలిచిపోయిన పదోన్నతులతో పాటు ప్రభుత్వ పరిధిలో ఉన్న పెండింగ్ సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఉద్యోగుల వైద్యానికి పనికిరాని హెల్త్ కార్డులను రద్దు చేసి క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందించేలా సమర్థవంతమైన వైద్య సదుపాయం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో A P J A C Amaravati state secretary general, A P P T D employees union రాష్ట్ర అధ్యక్షుడు, అదేవిధంగా మిగిలిన ఎంప్లాయీస్ సంబంధించి ఉద్యోగులందరూ కూడా, నేతలందరూ కూడా పాల్గొన్నారన్నమాట. సో ఈ విధంగా అయితే మీటింగ్ అయితే ముగిసింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.